ఉపమానంగా చెప్పొద్దు అని చెప్పా నీకు.
యేసుక్రీస్తు తన నోటి మాటతో
నీకు ఎట్లా చెప్తానంటే, karunakar sugguna గారికి వేరే పాస్టర్ గారికి డిబేట్ జరుగుతున్నప్పుడు కరుణాకర్ గారు ఉపమానంగా చెప్తే ఆ పాస్టర్ ఏమన్నాడు, మధ్యలో ఉన్న పాస్టర్, అట్ట ఉపమానాలు దెంగవు బాబు, మాకు కరెక్ట్ కావాలి, అక్కడ ఏది ఉంటే అదే చెప్పాలి, నువ్వు ఉపమానాలు మా బైబిల్కి ఆపాదించొద్దు అన్నాడు. నువ్వెందుకు ఉపమానంగా చెప్తున్నావు నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీరు ఏమన్నారంటే తండ్రి కుమారులతో పాపం చేశారు అనేటువంటి రెఫరెన్స్ దేవుడు చెప్పాడు అంటున్నారు కదా. మీరు దేవుడు చెప్పినటువంటి రెఫరెన్స్ చూపించి
అరే దేవుడే కదా శపించింది. దావీదు నీ యజమాన స్త్రీలు నీ కౌగుడికి చేర్చాను, ఆయనను చాలకపోతే ఇంకా ఇచ్చేవాడిని, నువ్వు నీ సైనికుల వారితో రహస్యంగా చేసినటువంటి పని నీ ఇంటి వారితో పట్టపగలు నేను చేయిస్తా అని చెప్పి తన దావీదు కొడుకుని దావీదు భార్య 10 మంది భార్యలకి సెక్స్ చేయిస్తాడు కదా.
ఏది మీరు పాస్టరా? ఇప్పుడు పాస్టరా మీరు మాట్లాడేది?
యెహోవా చేసిన పనే కదా అది.
కాదు కాదు, మీరు పాస్టరా మాట్లాడేది ఇప్పుడు?
అంటే యెహోవాని కాదని ఎవడైనా ఒక పని చేస్తాడా?
కాదు కాదు, కాదు, మీరు పాస్టరా మాట్లాడేది?
నేను పాస్టర్నే బాబు.
ఓకే, మీరు పాస్టరా? మరి రెఫరెన్స్ చూపించండి అంటున్నా. తండ్రి కూతురు దగ్గర పడుకోబెట్టినటువంటి రెఫరెన్స్లు దేవుడే చెప్పాడు అని బైబిల్లో నుంచి చూపించండి అంటున్నా. సో గాలిలో మాట్లాడకండి అంటున్నా.
నేను చూపిస్తాను, ఎక్కడుంటావు చెప్పు, నువ్వు 10 చెప్పు దెబ్బలు తింటావు మరి.
ఏది
మేము రిఫరెన్స్ చూపిస్తాము. తండ్రి దావీదు భార్యల దగ్గర దావీదు కొడుకు సెక్స్ చేశాడనే దానికి మేము రిఫరెన్స్ చూపిస్తాము. దానికి నువ్వు 10 చెప్పు దెబ్బలు తింటావా?
అది యెహోవా తన నోటి మాటతో చెప్పాలి. అది యెహోవా తన నోటి మాటతో అలా చెయ్యి, ఈ పని చేయని చెప్పాలి. అలా చూపించగలరా?
ఏమి
మీకు దమ్ముందా? మీకు దమ్ముందా?
నీ ఇంటి వారి చేత నీకు అపాయం కలిగిస్తానా లేదా?
ఇది
నీ ఇంటి వారి చేత నీకు అపాయం కలిగిస్తాను అని దావీదుతో యెహోవా చెప్పాడా లేదా?
మీ ఇంటి వారి చేత నీకు
అపాయం కలిగిస్తాను అని దావీదుకి యెహోవా శాపం ఇచ్చాడు లేదా?
అపాయం.
దావీదుకి ఆ సైనికుడి భార్యకి పుట్టిన పిల్లోని కూడా యెహోవా చంపాడా లేదా?
రెఫరెన్స్ తీసి మాట్లాడుకుందామా? కాసేపు రెఫరెన్స్ తీస్తారా?
నీకు రిఫరెన్స్ కావాలా?
సరే, తీయండి రెఫరెన్స్.
రిఫరెన్స్ బాబు ఇస్తా నాకు. ఎందుకు చెప్తావు ఆన్సర్ లేదని? నీకు తెలియదా? ప్రతిదీ రిఫరెన్స్ కావాలంటే బొచ్చులో బైబిల్ ఎన్నో ఉంటాయి, అందులో అన్ని తీసి గబుక్కులు కూర్చుంటానేంది? నువ్వు అంత తెలుసుకున్నవాడి జరిగిన విషయం నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు?
కాబట్టి అన్ని గాలిలో మాట్లాడుతున్నారు. మీకు ఏమీ బైబిల్లో సరిగ్గా జ్ఞానం లేదు.
దానిలో ఏం మాట్లాడతావా? నీకు రిఫరెన్స్ ఇస్తా నాకు.
అదే మళ్ళీ తీయండి మరి, తీయండి.
సింహ గారు, సింహ గారు,
ఉన్నా లైన్లో ఉన్నాను.
అది దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించింది. ఒకసారి రిఫరెన్స్ నేను ఇక్కడ నాకు కొంచెం ఒకసారి చెప్పండి, ఏమైనా ఐడియా ఉందా? నేను చూస్తున్నాను.
మీరు పాస్టర్ గారా?
ఇప్పుడు
మీరు పాస్టర్ గారా మాట్లాడేది?
నేను పాస్టర్నే బాబు, వదిలేసి 10 ఏళ్ళు అయిపోయింది, చర్చి మూసేసా.
కాదు, నువ్వు వెర్రి నవ్వు నవ్వమాక.
ఓకే ఓకే పాస్టర్ గారు
ఎందుకంటే నువ్వు యేసు మనుషుల పాపం చచ్చింది నువ్వు అది చూపించలేకపోయావు.
సూపర్ సూపర్. మీరు అదే అదే నేను పాస్టర్ అని చెప్పట్లేదు, చాలా రెఫరెన్స్లు యేసుక్రీస్తు మరణించాడు తిరిగి లేచాడు అని చాలా రెఫరెన్స్లు బైబిల్లో ఉంది కాన్సెప్ట్.
నేను ఖచ్చితంగా చూపిస్తా. ఎక్కడుంది ఒక్కసారి చూపించమంటే చూపించలేకపోయావు కదా.
అన్ని నేను అన్ని రెఫరెన్స్ చూపిస్తుంటే మీరు అది కాదు నాకు అది కావాలి నాకు అది కావాలి, నేను ఉపమాన రీతిలో చెప్పినటువంటి రెఫరెన్స్లు ఉన్నాయి. యేసుక్రీస్తు నోటి చేత నేను లోక పాపాల కోసం సమస్త మానవాళి పాపాల కోసం చనిపోతున్నానని కూడా ఉంది. సో అది కూడా చూపిస్తుంటే మీరు ఆ ఉపమాన రీతిలో అది రీతిలో ఇది రీతిలో అంటున్నారు.
లేదమ్మా, యేసు అనే అతను మనుషుల పాపాల కోసం చనిపోయాడు అనడానికి అది కావాలి మనకి, క్లియర్గా కావాలి మనకి.
ఓకే
ఖచ్చితంగా కావాలి అది.
okay right right. First మీరు రెఫరెన్స్ తీయండి, నేను కూడా రెఫరెన్స్ తీస్తాను.
నేను ఇది కూడా చూపిస్తాను, అది కూడా యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయింది ఇది ఒకసారి. నేను ఈలోపు ఇది కూడా తీసి చూపిస్తా.
మీరు తీయండి, నేను కూడా తీస్తాను. ఓకే
అన్న గోపి గారు ఉన్నారేమో అడుగు ఒకసారి, అది రిఫరెన్స్ ఇది చూస్తున్నాను నేను.
ఆ! ఉన్నా చెప్పండి ఏంటండి?
అన్న ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేస్తాడు కదా,
ఆ! ఆ!
అది కావాలన్నా ఇతను అది రిఫరెన్స్ చూపించమన్నాడు, నేను చూస్తున్నా.
ఆ! ఆ! ఒక్క నిమిషం లైన్‌లో ఉండండి తీస్తా.
అదొక్కటి చూపించండి, మనోడికి కళ్ళు తెరిపిద్దాం. అదిగో అన్నా,
చెప్పండి చెప్పండి
ఆ!
రెండో సమూయేలు
చెప్పండి.
1 నుంచి 15,
రెండో సమూయేలు
1 నుంచి 15. నరసింహ గారు ఒకసారి చదవండి.
1 నుంచి ఒకటో అధ్యాయమా?
తీస్తాను.
రెండో సమూయేలు 1 నుంచి 15 చదవండి.
1 నుంచి 15 అంటే ఎన్నో అధ్యాయం,
ఆ! కాదండి 11, 12 చదవండి డైరెక్ట్ సరిపోయిద్ది.
రెండో సమూయేలు
11, 10 వచనాలు చెప్తున్నారు మీరు, అధ్యాయం చెప్పండి. పాస్టర్ అంటున్నారు, మళ్ళీ అధ్యాయం ఏందో వచనాలు ఏందో.
12వ అధ్యాయము, 12వ అధ్యాయము 1 నుంచి 17 దాకా చదివితే నీకు మ్యాటర్ వచ్చేస్తుంది.
1 నుంచి
ఒక్క నిమిషం ఆగు. రెండో సమూయేలు 12వ అధ్యాయము 1 నుంచి 15.
1 నుంచి 15 వరకు చదవాలా. సో కనుక నీకు పుట్టిన బిడ్డ నిశ్చయంగా చచ్చునని దావీదుతో
12వ అధ్యాయం.
యెహోవా ప్రవక్త అయిన నాతాను
చెప్పిన.
వినండి వినండి,
దావీదు దగ్గరికి పంపించాడు. అతడు వచ్చి దావీదుతో ఇలా అన్నాడు, ఒక పట్టణంలో ఇద్దరు మనుషులు ఉన్నారు. ఒకడు ధనవంతుడు, మరొకడు దరిద్రుడు. ధనవంతుడికి చాలా గొర్రె మందలు, పశువులు ఉన్నాయి. పేదవాడికి మాత్రం అతడు కొనుక్కున్న ఒక చిన్న ఆడగొర్రె.
ఇవన్నీ మాకొద్దు బ్రో బ్రో బ్రో,
ఇది కాదా?
అసలు రెండో సమయాలు
ఇవన్నీ మాకొద్దు. ఇవన్నీ బైబిల్ చదువుతున్నా, బైబిల్ చదువుతున్నా, నేను బైబిల్ చదువుతున్నా, వినండి.
బైబిల్ చదువుతున్నాడులే.
రెండో సమయంలో నేను చేసింది రెండో సమయాలు 12.
బైబిల్ చదువుతున్నా వినండి. మీరు ఇప్పుడు రెండో సమయంలో 1 to 15 అని చెప్పారు కదా, నేను చదువుతాను వినండి.
రెండో సమయంలో 12వ అధ్యాయము 1 నుంచి 15 దాకా చదివితే అర్థమైపోద్ది అన్న.
కావున యెహోవా సాతాను,
అదే కదా, రెండో సమయాలు 12ఏనండి.
అదే చదువుతున్నా, అదే చదువుతున్నా, అదే చదువుతున్నా.
అతను చదువుతున్నాడు, చదవని.
యెహోవా కావున యెహోవా నాతానును దావీదు వద్దకు పంపాను. అతడు వచ్చి దావీదుతో ఇట్లా నేను, ఒకానొక పట్టణమందు ఇద్దరు మనుషులు ఉండేది. ఒకడు ఐశ్వర్యవంతుడు, ఒకడు దరిద్రుడు. ఐశ్వర్యవంతునికి విస్తారమైన గొర్రెలను గొడ్లను కలిగి ఉండెను. అయితే ఆ దరిద్రునికి దాని కనుక్కొనిన యొక్క చిన్న ఆడు గొర్రెపిల్ల తప్ప ఏమీ లేకపోయెను. సో వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్దకు వాని బిడ్డల యొద్దకు ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోనిది త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను. అట్లుండగా మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను. అతడు తన యొద్దకు వచ్చిన మార్గస్థునికి ఆయత్తమ చేయుటకు తన గొర్రెలలోని గాని గొడ్లలోని గాని దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకొని తన యొద్దకు వచ్చిన వానికి ఆయత్తమ చేశాను. దావీదు ఈ మాట విని ఆ మనుషుని మీద బహుగా కోపించి కొన్ని యెహోవా జీవంతోడు నిశ్చయంగా ఈ కార్యం చేసిన వాడు మరణపాత్రుడు. ఓకే, సో ఆ పని చేసినటువంటి వాడు మరణపాత్రుడు అవుతాడని దావీదు చెప్తున్నాడు. వాడు కనికరము లేక ఈ కార్యం చేశాను కనుక ఆ గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లల నీయవలెనని నాతానుతో అనెను. నాతాను దావీదుతో చూసి ఆ మనుషుడు నీవే. ఇక్కడ ప్యూర్ ఎన్కౌంటర్ అన్న ఇది జరిగింది. ఇక్కడ ఏంటంటే ఒక గొర్రె పిల్లల గురించి ఒక స్టోరీ చెప్తాడు
ఈ గొర్రె పిల్లలు కాదండి, ఇది ఎక్కడ, ఇది ఏదో వేరేదా ఏంటి నాకు అర్థం కాదు అన్నా.
బైబిల్.
హలో,
మిస్ అయిపోయింది. 6 వరకు ఉంది అందులో, 12 6 ఉంది.
రెండో సమూయేలు 12వ అధ్యాయము 1 నుంచి
అవునవును,
రెండో సమయంలో
15.
లేదు లేదు.
ఇక్కడ దావీదు కొడుకు చనిపోతాడు. ఇక్కడ నాతాను ప్రవక్త చెప్తాడు, నువ్వు తప్పు చేసావని చెప్తాడు.
అవును
ఒక స్టోరీ చెప్పి ఆ స్టోరీలో కిరాతకుడు ఉన్నటువంటి ఒక వ్యక్తి చంపేస్తాడు వేరే గొర్రెపిల్లని అని చెప్పి చెప్తాడు.
అవును.
తమ్ముడు ఆయన అడిగింది అది కాదు. దావీదుని ఏమంటాడంటే, నువ్వు రాత్రిపూట రహస్యంగా చేశావు బెత్షెబతోటి, పగలందు నీ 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 చేరువాడికి నీకు పిల్లలు అప్పచెప్తానని చెప్పి, నీ భార్యలు అప్పచెప్తానని చెప్పేసి అన్నారు. ఆ చేరువాడు ఎవరంటే దావీదు కొడుకు అన్నమాట. ఆ వాక్యానికి తల్లుల దగ్గర పడుకోబెట్టాడు, ఇదేం దేవుడు అని అడిగాడు ఈయన.
అన్న ఇది వచ్చిన ఒకసారి చూడు, ఒక్క నిమిషం ఆగాయా, ఒక్క నిమిషం.
ఇక్కడ చదివిన రెఫరెన్స్ అది లేదు కదా, ఈ రెఫరెన్స్ అది చెప్పండి, ఆ సంగతి లేదు కదా ఇక్కడ,
అదే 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 అదే.
ఆ సంగతి లేదు లేదు 12 లేదు,
ఆ సంగతి లేదు. మరి మరి మీరు గాలిలో మాట్లాడుతున్నారు.
బాబు నువ్వు ఆగమ్మా, రిఫరెన్స్ గాలి ఏంటి?
గాల్లో కాదు, కుర్చీ మీద ఫోన్లో మాట్లాడుతున్నాం.
గాలి మాట మాట్లాడతావు, గాలి ఏంటి? రిఫరెన్స్ తప్పు ఉండొచ్చు, రిఫరెన్స్ కొంచెం తప్పు ఉండొచ్చు, ఆగమ్మా చెప్తామన్నా కదా, అది ఉన్నదైతే ఉంది కదా.
మరి రెఫరెన్స్ చూపించి మాట్లాడండి. మరి రెఫరెన్స్ తప్పుకుంటే గాలి కదా, గాలి మాటలే కదా. చెప్పండి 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 చెప్పండి, అది తీసి మాట్లాడండి.
తొందరపడకు తమ్ముడు.
తొందరపడు మాకు. ఆయన కూడా విషయం కూడా చెప్పాడు కదా బెచ్చబాని ఇది. అన్న ఒకసారి అది చూడు, గోపి గారిని అడుగు ఒకసారి.
అదే గోపి గారు ఉన్నారు ఆ లైన్లో? గోపి గారు
ఉన్నాను సార్, ఉన్నానండి.
సార్.
బెస్సప్ప
ఏంటండి?
బెస్సప్ప అని అంటారు కదా, నువ్వు రహస్యంగా సెక్స్ చేసావు రాత్రిపూట, పగటయందు నీ చేరు వాళ్ళకి నీ భార్యలు అప్పచెప్తాను అన్నాడు కదా, ఆ వాక్యం అంటే చెప్పండి అయ్యా.
సరే, ఈడ ఇప్పుడు ఇతను అడిగినవన్నీ మన రిఫరెన్స్లు తీసి చూపించాలండి. బొకడాగడ బైబిల్ చదువుకొని రావచ్చు కదా ఎరుపుగాడు.
అది తెలియదు అంటున్నాడు, మరి ఇంకేం చెప్పాలి?
మరి గుద్ద మూసుకొని ఫోన్ పెట్టేయమనండి తెలియనప్పుడు. ఎరుపు కానీ బైబిల్ చదవరా ఫస్ట్ నువ్వు. బైబిల్ చదవకుండా మాకు ఫోన్లు చేసి మమ్మల్ని ఇసుకు తెంగిస్తావే.
అంటే మీరు బైబిల్ గురించే కదా చేసిన వీడియోస్, మరి మీరు కూడా తెలియకుండా చేస్తున్నారా వీడియోస్?
ఏమో ఒరే బైబిల్ స్వామి, నువ్వు బైబిల్ చదివి ఇగో ఇది ఉంది మీరు తప్పు మాట్లాడారని చెప్పు. నువ్వు బైబిల్ చదవకుండా ఏం చదవకుండా మేము మాకు రాదంటే ఎలా? ప్రతిదీ రిఫరెన్స్ చూపించాలా నీకు?
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? మీరు బైబిల్ మనం చూపించాల్సిందే కదా, మీరు లేని విషయాలన్నీ కూడా మాట్లాడుతుంటే మళ్ళీ చూపించాలి కదా.
నేను ఎందుకు చూపిస్తా అంటే నేను చెప్తాను, ఆ వచనం ఉందో లేదో చెప్పాలి నువ్వు.
లేని విషయాలన్నీ కూడా మరి చూపించండి రెఫరెన్స్లు.
ఓకే ఓకే చూపిస్తా, ఒక్క నిమిషం ఆగు.
హలో, లైన్లో ఉన్నారా?
ఉన్నా, ఒక నిమిషం ఆగు బాబు, నీకు రెఫరెన్స్ ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను. అది ఇప్పుడే ఇస్తాను ఆగమ్మా, అది నువ్వు రెఫరెన్స్ తప్పు రాసుకుని ఉండొచ్చు, నీకు కరెక్ట్గా ఇస్తానమ్మా, ఇబ్బంది ఏం లేదు.
అదే నేను కూడా మీకు రెఫరెన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. మత్తయి సువార్త 20. ఓకే ఓకే okay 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 నేను ఒక నిమిషం మీకు చెప్తున్నాను, రెఫరెన్స్ నోట్ చేసుకోండి. మత్తయి సువార్త 20:28 మాటను ఎవరు అన్నారో మీరు తెలుసుకోండి. అది డైరెక్ట్ గా యేసుక్రీస్తు చెప్తున్నాడు.
230 ఒకసారి పేజీ నెంబరు.
మత్తయి సువార్త 20:28 పేజ్ నెంబర్ చెప్పాలా మీకు?
ఒక్క నిమిషం ఆగు. 230 ఎంత?
400.
బాబు అమ్మ ఆగమ్మ, ఒకసారి లైన్లో ఉండు.
లైన్లోనే ఉన్నా, లైన్లో చెప్పండి, మాట్లాడండి.
33. అంటే తలుపు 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 తీసే తలుపు.
హలో, నేను మీకు రెఫరెన్స్ ఇస్తాను, మీరు వెతకండి, నేను రెఫరెన్స్ ఇస్తాను.
ఒక్క నిమిషం ఆగమ్మా.
నాకు ఎవరైతే అడిగారో వాళ్ళకి రెఫరెన్స్ ఇస్తున్నాను, తీసుకోండి. మార్కు సువార్త 42 10వ అధ్యాయం 42 నుంచి నేను చదివి వినిపిస్తున్నా. యేసు వారిని తన యొద్దకు పిలిచి వారితో ఇట్లనెను, అన్యజనులలో అధికారులను ఎంచబడిన వారు వారి మీద ప్రభుత్వం చేయుదురు, వారిలో గొప్పవారు వారి మీద అధికారం చేయుదురు అని మీకు తెలియను. యేసుక్రీస్తు మాట్లాడుతున్నట్టు మాట్లాడు. ఒక కిందికి వస్తే, వచనం కిందికి వస్తే, మీలో అలాగుండకూడదు. అంటే అన్యజనులు అధికారాలు కావాలి, పదవులు కావాలి అని కోరుకుంటారు, కాకపోతే మీరు అలా ఉండకూడదు అని చెప్తూ, మీలో ఎవడైనా గొప్పవాడై ఉండకూడని వాడు మీకు పరిచారుడై ఉండవలెను అని చెప్తాడు. 44వ వచనంలో ఏముంటుందంటే, మీలో ఎవడైనాను ప్రముఖుడై ఉండకూడని యెడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను అని చెప్తాడు. 45వ వచనంలో ఏం చెప్తాడంటే, మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు అనేకులకు ప్రతిగా, మళ్ళీ చదువుతున్నా, అనేకులకు ప్రతిగా తన ప్రాణమును ఇచ్చుటకును వచ్చెనను. ఇది డైరెక్ట్ గా మళ్ళీ యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటే కదా, అనేకులకు ప్రతిగా నా ప్రాణాన్ని ఇస్తాను అని చెప్పి.
సో రెఫరెన్స్ మీకు ఇవ్వలేదన్నారు కదా, సో రెఫరెన్స్ తీసి మీకు చూపించాను అనుకోండి. అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనంగా అంటే పాప క్షమాపణ కోసం తన ప్రాణం ఇచ్చుటకు వచ్చెననెను. ప్రాణం పెట్టడానికి వచ్చాడంట యేసుక్రీస్తు. తన నోటి మాటల చేత చెప్తున్నారు ఇక్కడ.
తమ్ముడు ప్రాణం పెట్టడానికి వచ్చినప్పుడు నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపు అని ఎందుకంటాడు అతను పట్టుకున్నప్పుడు?
దానికి కూడా సమాధానం చెప్పమంటే చెప్తాను.
కాదమ్మా, ప్రాణం పెట్టడానికి వచ్చినప్పుడు పారిపోవడం ఎందుకు?
ఎక్కడికి పారిపోయాడు?
ఆ
పారిపోలేదు. ఎక్కడికి పారిపోయాడు?
అదే ఆయన ఏడుస్తాడా బాబు, ఆయన కన్నీరు రక్తం వల్ల కారుతది.
తండ్రి మాట్లాడచ్చా? అదే మాట్లాడచ్చా?
ఆ ఆ
అయిపోయిందా? సో ఆయన ఎందుకని అంత అంత బాధపడినాడంటే తండ్రి తన చేతిని విడిచిపెడతాడట. అంటే మానవాళి పాపం అంతటి మీది అంతా ఆయన మీదకి వచ్చినప్పుడు తండ్రి చేయి విడిచిపెడతాడు కాబట్టి దానికోసం ఆయన బాధపడి ఏడ్చాడు తప్ప ఆయన భయపడి పారిపోవ. మరి అంతెందుకన్నా పిలాతు, మీరు న్యాయంగా మాట్లాడండి, పిలాతు దగ్గరికి నిలబడినప్పుడు పిలాతు ఏమంటాడు? నువ్వు ఒక్క మాట మాట్లాడు, నీకు శిక్షణ లేకుండా నేను చేస్తాను అనేటువంటి మాట అంటాడు. అన్నప్పుడు నీకు పైనుంచి అధికారం వస్తే తప్ప నువ్వు నా పైన ఎటువంటి నీకు అధికారం లేదు, వాళ్ళు మనుషులు ఎట్లయితే కోరుకుంటున్నారో అట్లే చేసాయి అంటాడు. ఒకవేళ పారిపోయేవాడైతే పిలాతు దగ్గర చెప్పొచ్చు కదా, ఓకే నేను చేయలేదు ఏం చేయలేదు అని నిర్దోషిగా చేయండి అని. అలా చెప్పలేదే, అలా పారిపోలేదే. సో అక్కడ ఏడ్చడానికి కారణం ఏంటంటే తండ్రితో ఎప్పుడు కూడా సంబంధం కలిగి ఉన్నాడు యేసుక్రీస్తు భూమి మీద ఉన్న. సో ఆ సంబంధం పోతుందని దానికోసం ఏడ్చాడు. మళ్ళీ ఏమంటాడు? ఈ గిన్నె నా నుంచి తొలగించండి, సాధ్యమైనైతే నీ చిత్తమే సిద్ధించు కాక అంటాడు. మళ్ళీ నీ ఇష్టమే జరుగును కాక అంటాడు. మళ్ళీ నీ ఇష్టంలో ఏముంది? సిలువ వేయబడాలని ఉంది. సో అందుకే సిలువ వేయబడుతున్నారు. సో సిలువను వేశారు. తర్వాత నా దేవా నా దేవా నా చేతి గురించి అంటే అది ఒక ప్రవచనం, అది ప్రవచనం. సో దాన్ని ఊటంకిస్తూ మాట్లాడు.
కాదు కాదు, ఇప్పుడు నీకు అతను చనిపోతాడు అన్నప్పుడు ఏంటి
చెప్పండి అన్న, చెప్పండి.
ధైర్యంగా ఉండాలి కదా. ఇప్పుడు భగత్ సింగ్ ఉన్నాడు, ధైర్యంగా ఉరికొమ్మ ఎక్కాడు.
ఈయన కూడా ధైర్యంగా ఎక్కాడు, ఈయన కూడా ధైర్యంగా.
అవునా? అవునా?
కాబట్టి నేను రెఫరెన్స్ చూసి చూపిస్తా. పిలాతుతో మాట్లాడినటువంటి సంభాషణ కూడా కాదన్నా కాదు.
కాదండి, భగత్ సింగ్ ధైర్యంగా
పిలాతు అంటే ఎవరు? జడ్జి దగ్గర, న్యాయాధిపతి దగ్గర నిలబడి తీర్పు తీరుస్తున్నప్పుడు ఆయన అక్కడే ఉన్నాడు.
ఇప్పుడు ఇతను పారిపోయాడు కదా, చావడానికి ఇష్టం లేక పారిపోయాడు కదా.
ఎక్కడికి పారిపోయాడు? రెఫరెన్స్ తీసి చూపించండి, ఎక్కడికి పారిపోయాడు?
అరే నా దేవా నా దేవా నా చెయ్యింది విడిచితివి అంటాడు కదండి.
అది ఎప్పుడు అనేది? అది ఎప్పుడు అన్నాడు? సిలువలో ఉన్నప్పుడు ఆ మాట అన్నాడు.
ఆ, అరే నన్ను నేను ఇప్పుడు కాదమ్మా, అతను
కాబట్టి బైబిల్ని కాస్త చదవండి, బైబిల్ని కాస్త చదవండి, చదివి ఏదైనా
ఇగో బాబు,
నిజంగా చచ్చిపోయేటట్టయితే
వీడియోలు చేస్తే
ఇగో బాబు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అదే
ఇప్పుడు రెండవ సమయంలో 12:12 దిగి 12:12 చదువు. పగలు సమయంలోనే వారు నీ భార్యలతో శయనిస్తారు అని రాసిన చూడు ఇక్కడ.
రైట్.
11:11 చదువు. దీనికో ఇవన్నీ నాకు తెలియక కాదు, కాకపోతే ఇవన్నీ వెతకాలని వెతకలేకపోతాను, చిరాకు మాకు బైబిల్ అంటే. ఈ రెండో సమయంలో 12 దిగి 12:11 చదువు.
అదే రాష్ట్రంలో రెండో సమూయేలు,
12:11. మాకు చిరాకయ్యా ఈ బైబిల్ అంటే, మాకు అసహ్యం, అంతగా చదవాలి మేము.
నా మాట ఆలకించుము. రెండో సమూయేలు 12:11, 11th verse. So 12:11. Okay, నా మాట ఆలకించుము, నా మాట ఆలకించుము.
12:11.
యెహోవా నాకు సెలవిచ్చినది ఏమనగా, నీ ఇంటి వారి మూలముననే నేను నీకు అపాయం పుట్టింతును. నీవు చూచుచుండగా నేను నీ భార్యలను తీసి నీ చేరువ వారికి అప్పగించెదను. సో పగటి యందు వాడు వారితో శయనించును. నీవు నీ కార్యము రహస్యంగా చేస్తుంది, కానీ ఇజ్రాయేలులందరూ చూచుచుండగా పగటి యందు నేను చెప్పిన దానిని చేయించునని అనెను. ఇక్కడ మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ దేవుడు జరగబోయేటువంటి ఫ్యూచర్ని, అంటే వీళ్ళు ఏ విధంగా ఉంటారో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ కుటుంబంలో ఏ విధంగా జరగబోతుందో దాన్ని.
చేయించాడా లేదా చెప్పు నాకు, అవన్నీ కాదు, కొడుకుతో చేయించాడా లేడా?
బాబు నాయన పెయింటరు, నువ్వు పెయింట్ వేయమాక. మేము చెప్పింది కూడా ఇందాకలా అదే కదా. అరే బాబు నీ చేరువానికి అప్పగిస్తానని యెహోవా చెప్పాడురా బాబు అంటే నువ్వు ఇందాకలే చెప్పాలిగా ఆ మాట. మరి జరగబోయేది చెప్పాడని జరగబోయేది చెప్పడం ఏంది నాకు అర్థం కాదు. నీకేం వెర్రా పిచ్చా?
ఇప్పుడు జరగబోయే చెప్పడం కాదండి, జరిగింది అక్కడ, జరిపించాడు.
వాడు పండు నువ్వు ఇక్కడ ఈ అమ్మాయితో సెక్స్ చేసావు కాబట్టి నీ భార్యని నీ కొడుకు చేత పండబెడతాను చెప్తున్నప్పుడు.